Municipal కార్మికులు సమ్మె చేశారు, మీకు ఐడియా ఉండాలి. ఈ హైదరాబాద్లో తెలంగాణ వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా మున్సిపల్ కార్మికులు సమ్మె చేశారు. ఆ సమ్మె చేసినప్పుడు పార్టీల పరంగా లేదు, అందరు కలిసి చేశారు. అయ్యా తెలంగాణ వచ్చింది, తెలంగాణ వస్తే అందరి బతుకులు బాగుపడతాయట కదా, అందుకని మాకు కూడా కొంత జీతభత్యాలు పెంచండి. అప్పుడు నాకు తెలిసి జీతం 7,000 8,000 రూపీస్ కొంచెం పెంచమన్నారు. మీకు తెలుసు, వాళ్ళు ఆ మురికి కూపంలో దిగి పనిచేస్తున్నప్పుడు మనకు ముక్కు మూసుకొని పోతాంటాం. కానీ అవి చౌకైతే, అవి పని చేయకపోతే మన ఆరోగ్యం ఖరాబ్ అవుతుందని తెలుసు మనకు. అంటే వాళ్ళ ప్రాణాన్ని పణంగా పెట్టి నీ ఆరోగ్యాన్ని కాపాడిన మున్సిపల్ కార్మికులు జీతాలు పెంచమని చెప్పి సమ్మె చేస్తే మనం 1,00,000 రూపాయలు ఇచ్చిందంటే చేయి పెట్టాం మనం, గుర్తుపెట్టుకోండి. కానీ ఆయన ముక్కు మూసుకొని దిగుతాడు అలా. ఒక్కొక్కసారి అలా గ్యాస్ ఫార్మేషన్ అయితే చచ్చిపోతున్నారు వాళ్ళు. 45 ఏళ్ళకే 50 ఏళ్ళకే వాళ్ళు తాగుడుకు బానిస అయిపోయి, అంటే తాగితే కానీ వాళ్ళు దిగే ధైర్యం చేయడు, తాగితే కానీ అది భరించే అట్లాంటి కార్మికులు సమ్మె చేశారు. సమ్మె చేస్తే ఒక కలంపోటుతో నా రాజ్యంలో సమ్మెలకు ఆస్కారం లేదని చెప్పి, తెలంగాణలో నేను అప్పుడు ఆర్థిక మంత్రి ఉన్నా, నా రాజ్యంలో సమ్మెలకు ఆస్కారం లేదని చెప్పి హుకుం జారీ చేసి 1700 మంది కార్మికులని ఒక కలంపోటుతో డిస్మిస్ చేసి పడేశారు. మనం అంటాం అప్పుడప్పుడు పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం వేయొద్దని, పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం వేయొద్దని. నేను రాజకీయ నాయకుడుగా ఒకటి నేర్చుకున్నా, ఎవరితో పెట్టుకున్నా పర్వాలేదు కానీ ఆకలితో ఉన్నవారితో మాత్రం, ఆకలితో ఉన్నవారితో పంచాయతీ పెట్టుకోవద్దు అంట నేను. సామాన్యతో పెట్టుకోవద్దు. పెట్టుకున్నాడు ఈ ముఖ్యమంత్రి 2014లో 2015లో పెట్టుకున్నాడు. కానీ అదే దేశ ప్రధానమంత్రి గారు ఏం చేసిండు? నా గ్రామ పంచాయతీలలో పనిచేసేటువంటి సిబ్బంది కావచ్చు, మున్సిపాలిటీలో పనిచేసేటువంటి సిబ్బంది కావచ్చు, వాళ్ళ జీవితాలను పణంగా పెట్టి ఈ నేను ఇచ్చిన స్వచ్ఛ భారత్ని అమలు చేస్తున్న వాళ్ళు వీళ్ళే, వీళ్ళ కాళ్ళు కడగాలని చెప్పి ఆ మున్సిపల్ కార్మికులు తీసుకుపోయి కాళ్ళు కడిగి గౌరవించి గుర్తించినటువంటి నాయకుడు నరేంద్ర మోడీ గారు, గుర్తుపెట్టుకోండి. వాళ్ళకి వీళ్ళకి ఉన్నంత తేడా నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉంటుంది. సేమ్ థింగ్ హాస్పిటల్లో పనిచేసేటువంటి శానిటరీ వర్కర్స్ కూడా ఆనాడు ఎస్ మీ వల్లనే ఈ కరోనా మేము ఎదుర్కోగలడం, ప్రధానమంత్రిని కావచ్చు కాక కానీ అమలు చేసింది మీరే అని చెప్పి వాళ్ళ కాళ్ళు కడిగి కూడా, వాళ్ళ కాళ్ళు కడిగి ఇదే నీ గాంధీ హాస్పిటల్లో ఆ డాక్టర్ల మీద, నర్సుల మీద, ఆ సిబ్బంది మీద పూల వర్షం కురిపించింది హెలికాప్టర్తో. మీకు ఐడియా ఉండాలి, ఇక్కడ గాంధీ హాస్పిటల్ దగ్గర. That is Narendra Modi, that is Narendra Modi.